మా ఊర్లో లక్ష్మమ్మ, లక్ష్మయ్య అనే ఇద్దరు భార్యాభర్తలు ఉండేవారు. లక్ష్మయ్య చాలా సోమరిపోతు. కానీ లక్ష్మమ్మ అలా కాదు. చాలా కష్టపడి బ్రతికే మనస్తత్వం కలది. వాళ్ళకి నాలుగు గేదెలు, నాలుగు ఆవులు ఉండేవి. వాటి మీద వచ్చిన పాలతో ఇంటింటికి వెళ్ళి పాలు అమ్ముతూ ఉండేది. అలా చాలా డబ్బులు సంపాదించేది. మెల్లగా తను ఇంటి దగ్గర నుంచే పాలు అమ్మడం మొదలుపెట్టింది. పాలతో పాటు నెయ్యి, వెన్న, ఇంకా పాలతో వచ్చే కొన్ని వస్తువులు అమ్మడం మొదలుపెట్టింది. దాంతో ఆవిడికి చాలా సంపాదన రావడం మొదలయ్యింది. ఇదంతా చూసిన ఇరుగు పొరుగు వాళ్ళకి చాలా అసూయ కలిగింది. లక్ష్మమ్మకి నలుగురు పిల్లలు ఉండేవారు. ఒక కొడుకు, ముగ్గురు అమ్మాయిలు. తన పెద్ద కూతురికి సరిగ్గా వినిపించేది కాదు. ఒకరోజు లక్ష్మమ్మ పాపని ఎంత పిలిచినా పలకకపోవడంతో గట్టిగా కొట్టింది. తరువాతే అర్థమైంది లక్ష్మమ్మ పిలిచింది పాపకి అస్సలు వినిపించలేదని. దాంతో లక్ష్మమ్మ భయపడి తన కులదైవమైన మారకొండ స్వామికి మొక్కుకుంది. అయ్యా, నా పాపకి వినిపిస్తే నీ పేరే పెట్టుకుంటా అని వేడుకుంది. ఆ తరువాత కొన్ని రోజులకి పాపకి దేవుడి పేరు మీదగా ఒక పేరు పెట్టింది. అప్పటి నుంచి పాపకి బాగా వినిపించడం మొదలయ్యింది. ఇలా తన పిల్లలతో చాలా ప్రశాంతంగా బ్రతుకుతూ ఉండేది. భర్త సోమరిపోతు అయినా వచ్చిన డబ్బుతో పిల్లల్ని చదువుకుంటూ చాలా కష్టపడుతూ ఉండేది. తన భర్త మాత్రం తన చెల్లెలు దగ్గరికి వెళ్ళి నెలలు నెలలు ఉన్నా తను మాత్రం ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ పాలు అమ్ముతూ ఉండేది. పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉండేవాళ్ళు. కానీ లక్ష్మమ్మ ఒకరోజు హఠాత్తుగా గుండెపోటుతో చనిపోయింది. తను చనిపోయినప్పటికీ తన ఇద్దరు పిల్లలు మాత్రం చాలా చిన్నవాళ్ళు. ఒక కొడుకు, పెద్ద కూతురు మాత్రం ఒక పదిహేడు సంవత్సరాలు అలా ఉండొచ్చు. వాళ్ళకి తెలిసిన దాని ప్రకారం వాళ్ళ అమ్మకి ఏం జరిగిందంటే, వాళ్ళ అమ్మ మీద అసూయ ఉన్న వాళ్ళు ఎవరో చేతబడి చేయించి వాళ్ళ అమ్మని చంపించినట్టు ఊరి పెద్దలు చెప్పారంట. ఎందుకు అంటే లక్ష్మమ్మకి ఎటువంటి జబ్బులు లేవు. చాలా ఆరోగ్యంగా ఉండేది. చాలా కష్టపడి పనిచేసే మనస్తత్వం కలది కూడా. చాలా మంచిది. ఇతరులకు సహాయం కూడా చేసేది. కానీ తను బాగా ఎదుగుతున్న ఎదుగుతుండడం వల్ల పక్కని వాళ్ళకి పక్కన వాళ్ళకి అసూయ కలిగి ఇలా చేశారని ఊర్లో వాళ్ళకి అర్థమైంది. ఆ తరువాత ఇంకా ఇంటి బాధ్యత మొత్తం తన పెద్ద కూతురి మీద పడింది. అప్పటి నుంచి పెద్ద కూతురే అందరినీ చూసుకుంటూ ఉండేది వాళ్ళ అన్నతో కలిసి.